ప్రమాదాలకి బాధ్యత వహించాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వం తనిఖీ చర్యలు సక్రమంగా చేయకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. పదుల సంఖ్యలో కార్మికులు చనిపోతున్నారు, వందల సంఖ్యలో తీవ్ర గాయాలవుతున్నాయి. ఇటీవల అచ్యుతాపురంలో జరిగిన ఘటన కూడా అటువంటిదే. ఆ ఘటన సందర్భంగా చంద్రబాబు నాయుడు అక్కడ పర్యటించి ఆయన మాట్లాడిన మాటలు పేపర్లో వచ్చాయి. యాజమాన్యాలకు ఇబ్బంది కలగకుండా చూస్తామని చెప్పి చెప్తూ ఉన్నాడు. చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం ప్రకటిస్తూనే యాజమాన్యాలకు ఇబ్బంది కలగకుండా, అంటే ఈయన యాజమాన్యాల పక్షాన ఉన్నాడు తప్ప కార్మికుల పక్షాన లేదు. ఇవాళ కార్మికులు చనిపోవడానికి యాజమాన్యాలు, ప్రభుత్వ విధానాలే కారణం. ఎక్కడ పారిశ్రామిక ప్రమాదం జరిగినా ఆ పరిశ్రమ యజమానిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జ్యుడిషియల్ ఎంక్వైరీ కండక్ట్ చేయాలి. సేఫ్టీ ఆడిట్ ఏదైతే ఉందో ప్రతి పరిశ్రమలోనూ కూడా పీరియాడికల్గా సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలి. అది కనుక సక్రమంగా ఆడిట్ సరిచేయకపోతే అటువంటి పరిశ్రమల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది కనుక చెయ్యకపోతే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.